అందరికీ నమస్తే. సో ఇప్పుడు మేము పసరా టౌన్లో ఉన్నాం. ఫస్ట్ మేము మల్లంపల్లి పోయినాము. మల్లంపల్లి స్కూల్లో ఎంట్రీ లేదు, అయినా సరే అక్కడ మాట్లాడే ప్రయత్నం చేసినాం. ఆ ఇష్యూని బలంగా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం, స్కూల్ ఇష్యూని. తర్వాత ములుగు టౌన్కి వెళ్ళినాము. ములుగు టౌన్లో ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ఇష్యూ, అలాగే అక్కడ ఉన్నటువంటి హై స్కూల్లో ఉన్నటువంటి ఇష్యూని కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు మళ్ళీ పసరాకు వచ్చినాం. పసరాలో కూడా ప్రైమరీ స్కూల్లో ఉన్నాం. సో ప్రైమరీ స్కూల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి, భయంకరమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. సో పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలను పంపించాలంటే భయప్రాంతాలకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది ఇక్కడ. సో ఈ స్కూల్ పక్కనే హైయర్ స్కూల్ కూడా ఉన్నది. సో హైయర్ స్కూల్ కొంత భిన్నంగానే కనబడుతున్నది, పెద్ద ఇబ్బంది ఏం కనబడట్లేదు. కానీ ఒక్కసారి అది కూడా చూసే ప్రయత్నం చేస్తాం. దాని పక్కనే హైయర్ స్కూల్ పక్కనే ప్రైమరీ స్కూల్ ఉన్నది. సో సార్తో కూడా డిస్కస్ చేద్దాం. ప్రైమరీ స్కూల్ చూసిన తర్వాత ఏమనిపించింది సార్, ఈ డ్రైనేజ్, పిల్లల వ్యవహారం, సో వాళ్ళు వచ్చేటటువంటి విధానం, ఒకేసారి వానవాడుతోటి డ్రైనేజ్ నీళ్ళు ఇటు రావడం, సో ఇదంతా చూస్తే ఏమనిపిస్తుంది సార్ వ్యవహారం అంతా?
ఇప్పుడు ప్రైమరీ స్కూల్స్ స్ట్రెంగ్తన్ చేయకపోతే హై స్కూల్స్లో అడ్మిషన్ పెరగదు, వాళ్ళక్కడ స్టూడెంట్స్ యొక్క పర్సంటేజ్ కూడా పెరగదు. ఎందుకంటే ప్రాథమికంగా ఎవరికైనా కానీ మనం బిల్డింగ్ కట్టాలంటే ఫౌండేషనే స్ట్రాంగ్ ఉండాలంటారు.
ఎస్.
ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉంటేనే, పిల్లలు స్ట్రాంగ్ ఉంటేనే దానికి వేసేటువంటి స్లాబు గట్టిగా ఉంటుంది, లైఫ్ ఎక్కువ వస్తుంది అంటారు. ఇప్పుడు ఈ ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలని వాళ్ళకి టీచర్లు ఉండి, వాళ్ళకి వసతులు ఉండి, వాళ్ళకి సరైన పోషక పదార్థాలు అందించి, వాళ్ళకు సరైన వాతావరణం ఉంటేనే వీళ్ళు ఇక్కడి నుంచే అక్షర జ్ఞానము. ఇప్పుడు చాలా మంది నేను బాసర పోయి అక్షర జ్ఞానం చేస్తా, లేకపోతే దేవుని దగ్గర, ఇక్కడి నుంచే కదా.
ఇక్కడ నుండే స్టార్ట్ అవుతాయి కదా, నర్సరీ నుండే స్టార్ట్ అవుతుంది. ఎస్ అవును. సో పక్కనే ఒకసారి డ్రైనేజ్ కూడా చూడొచ్చు. సో మేము డ్రైనేజ్ పక్కనే నిల్చున్నాము. ఏదో డ్రైనేజ్ ఇదే ఎంట్రన్స్, గిట్ల గిట్ల రావాలి, గోడెక్కి రావాలి పిల్లలు. మా కారు ఉంది కదా, కారు పక్క నుండి అటు రోడ్డు, ఆ రోడ్డు నుండి పిల్లలు రావాలి. అక్కడ ఒకటి ఏమంటారు అది, ఒక హాస్పిటల్ ఉన్నది, చిన్న హాస్పిటల్. సో దాని పక్క నుండి ఇట్లా రావాల్సిన అవసరం ఉంటుంది. సో పిల్లలు ఇట్లా వస్తున్నారట. ఈ డ్రైనేజ్ మొత్తం వానాకాలంలో వర్షం హెవీగా ఫ్లోట్ అయ్యి ఈ నీళ్లు కాస్త ఈ స్కూల్ దిక్కు పోతున్నాయి, ఈ స్కూల్ దిక్కు పోతున్నాయి. లెఫ్ట్ సైడ్ స్కూల్ కూడా చూపించే ప్రయత్నం చేయి. అక్కడ ఆ నల్ల ఆ బాత్రూమ్ అట జమాన్లో కట్టిరట, మొత్తం పెచ్చులు ఊడిపోయినాయి ఆల్రెడీ బాత్రూమ్కి, పరలు వారినాయి. ఆ పిల్లల వ్యవహారం కూడా మీరు చూడొచ్చు, పిల్లలు ఎంత ఇబ్బంది పడుతారు. ఒకే ట్యాప్ ఉందట సార్, మొత్తం 50-60 మంది స్ట్రెంత్ ఉంటారట పిల్లలందరూ.
అవును,
దాదాపు వందల మంది రావాల్సినటువంటి ప్రైమరీ స్కూల్లో రెండే క్లాస్ రూమ్స్, క్లాస్ రూమ్లు కూడా లేవు. మళ్ళీ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, సీతక్క, మంత్రి సీతక్క. సో ఆమెకి సలహాలు సూచనలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందుకే సార్ సలహాతో ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేసిన. ఒకసారి అక్కడ అటు కూడా చూపి, ఆ back side, school back side మొత్తం డ్రైనేజ్, కంప్లీట్ డ్రైనేజ్, చెత్త చెదార మొత్తం కూడా ఇలానే వస్తుంది. కోళ్ళు తిరుగుతున్నాయి డ్రైనేజ్లో. పిల్లలు చక్కగా చదువుకోవాల్సిన స్కూల్ పక్కనే డ్రైనేజ్ పెట్టి పిల్లలు ఉండాల్సినటువంటి స్కూల్లో కోళ్ళు తిరుగుతున్నాయి, కోళ్ళు కుక్కలు ఇటు వస్తూ ఉన్నాయి. సో పిల్లల ప్లేటు దాదాపు 50-60 మందికి ఒకే ట్యాపు. ఇంకోటి వాటర్ ఫెసిలిటీ కూడా అది ట్యాంక్ నుండి వస్తుంది సార్, మిషన్ భగీరథ ట్యాంక్ నుండి. ఆ ట్యాంక్ కూడా చూపి, మిషన్ భగీరథ ట్యాంక్ వాటర్ వస్తుందట. మళ్ళీ వీళ్ళు వాటర్ కూడా ఆ ట్యాప్ నుండి సార్ తాగాల్సింది, అదే ట్యాప్.
అంతే అవుతుంది కదా
వాషింగ్ అదే, డ్రింకింగ్ అదే, వాషింగ్ అదే, ట్యాబ్ రెండు అవే ఇక, అదే ట్యాపు, డ్రింకింగ్, వాషింగ్.
అన్నయ్యే.
ఒకసారి జూమ్ చేసే ప్రయత్నం చేయండి వెంకట్, అది వాషింగ్ డ్రింకింగ్ రెండు అదే అంశము. ఒకసారి దా వెనకరా. సో ఇదే ఇష్యూ. దాదాపు దీనికి ఎన్ని లక్షలు సార్ ఏదో శాంక్షన్ అయింది బిల్ అని చెప్పినారు కదా.
అంటే ఆల్రెడీ నిర్మాణం చేసిన ఇప్పుడు అది వంటగది, ఇదేమో టాయిలెట్స్ కోసం పిల్లర్లు వేసి పెట్టిండ్రు.
వంటగది. ఎస్, ఇది టాయిలెట్ల కోసం పిల్లర్లు వేసారు వెంకట్, ఇది చూపి, టాయిలెట్ల కోసం పిల్లర్లు వేసినారు.
ఇది ఈ మొత్తం ఈ నిర్మాణానికి ఇప్పటి వరకు కాంట్రాక్టర్ ఏదైతే ఖర్చు పెట్టిండో 17 లక్షల రూపాయలు పెండింగ్ ఉండడం వల్ల దీన్ని ఇట్లా వదిలిపెట్టిపోయిండు, దాన్నేమో ఆ దశలో వదిలిపెట్టిపోయిండు.
దాదాపు ఎంత సార్? 14, 17, 17 లక్షల
17 లక్షల రూపాయలు వీళ్ళకి బిల్లులు పెండింగ్ ఉండడం వల్ల కాంట్రాక్టరు వీడు వేసిన మెటీరియల్ కూడా ఇదే తక్కువని తీసుకొని వెళ్ళిపోయిండు అనేదే వీళ్ళు చెప్తున్నది.
బిల్డింగ్ రావాలి దీనికి ఇంకా.
ఇక్కడ ఈ రెండు దాదాపుగా ఏదైతే 8 పిల్లర్లతోటి టాయిలెట్స్ అంటే గర్ల్స్కి బాయ్స్కి సపరేట్గా ఏర్పాటు చేయడానికి ఓ నాయకులు వచ్చేమో శంకుస్థాపన చేస్తే మళ్ళీ ఎవడు పత్తా లేకపోయా, కాంట్రాక్టర్ పత్తా లేకపోయా.
బాత్రూమ్స్ ఈ రెండు. పత్తా ఉండరు ఇక.
ఓ అది భోజనశాల, భోజనం ఏర్పాటు చేయడం, మిడ్ డే మీల్ ఏర్పాటు చేయడానికి అది ఉన్నది.
ఫుడ్. సార్ ఒక్కసారి ఇక్కడికి పోయిద్దాం సార్ వాటర్ దగ్గరికి. సో ఒకసారి వెంకట ఇట్రా, ఇక్కడే ఇదే వాటర్ సార్. ఒక పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇది ఉన్నది, ఈ అన్ని పిల్లర్లు ఇట్లా వేసుకుంటూ పోతే అయిపోతుంది కదా, వాటర్ కూడా పైకి రావు కదా. ఈ పిల్లర్లు సేమ్ ఎట్లయితే ఈ పిల్లర్లు వేసారో కింద, ఇదే పిల్లర్లు ఈ తరీకాలోనే మొత్తం లాస్ట్ దాకా వేసుకుంటూ పోతే పిల్లలు కూడా జాగ్రత్తగా పోతారు.
రావు. అవును
ఇప్పుడు చిన్నపిల్లలు కదా సార్, ఆడుకుంటూ వస్తారు, దునుక్కుంటూ వస్తారు, దాంట్లో పడిపోతే పరిస్థితి ఏంది?
అవును. అంటే దానికి వాళ్ళు ఏం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు మనకి, అయితేనేమో దాన్ని ఈ డ్రైనేజీని ఏదైతుందో ఈ మొత్తం ఈ నీళ్లు ఈ పట్టణం, ఈ టౌను, లేకపోతే ఈ గ్రామం యొక్క వాడకం నీళ్లు ఇవన్నీ ఏదో వ్యవసాయ నీళ్లు కాదు. ఈ గ్రామంలో స్నానాలు చేసినాయో లేకపోతే ఇతర వాడకం చేసినాయో అవన్నీ కూడా ఈ విధంగా పోయి ఇట్లా కిందికి పోతాయి, కింది నుంచి ఇటు వస్తా ఉన్నాయి.
కిందికి మొత్తం డ్రైనేజ్. అవును, ఎస్, అవును.
అంటే గ్రామం అంతా నీళ్ళన్నీ కూడా ఇట్లా వస్తాయి.
ఈ స్కూల్ వెనకకి వెళ్ళే. ఎస్,
ఇట్లా వచ్చి ఇక్కడ నుంచి పోవాలా.
యా,
వీడికి పోవాలంటే ఇక్కడనేమో దాని వసతులు ఏర్పాటు లేదు.
అవును.
వీడికి వచ్చిన తర్వాత మొత్తం ఆగిపోతున్నాయి అట నీళ్లు.
రైట్, ఒకసారి ఇక్కడే తమ్ముడు ఈయనే తాగుతారా వాటర్? వాటర్ ఈయనే తాగుతారా? ఇదే వాటర్ తాగడం ఇక్కడ ప్లేట్ కడుక్కుంటారా? ఫుడ్ మంచిగా ఉందా? అన్నం మంచిగా ఉంటుందా?
మంచిగా.
కూర గీర అంత మంచిగా ఉందా? ఇప్పుడు ఎగ్స్ పెడుతుర్రా?
పెడతా.
ఎప్పుడెప్పుడు పెడుతున్నారు ఎగ్స్?
సోమవారం సోమవారం.
ప్రతి సోమవారం ఎగ్స్ పెడుతుర్రా? మూడు మూడు సార్లు కాదు, ఒకటేసారి పెడుతుర్రా?
రెండు సార్లు.
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు పెడుతుర్రు?
3 రోజులు.
వారంలో
ఎప్పుడెప్పుడు
సోమవారం, బుధవారం, శుక్రవారం.
పెడుతురు? ఎగ్స్ పెడుతురు. ఫుడ్ బాగానే ఉందా? కర్రీ గిట్ల అంతా బాగానే ఉందా? సో ఈ వాటర్తో ఏమైనా ఇబ్బంది ఉందా? వాటర్ మంచిగా వస్తున్నాయా? బాత్రూమ్ అంతా ఓకేనా స్కూల్ అంతా?
ఇప్పుడు మీకు అమ్మాయిలకి అబ్బాయిలకి ఇదే బాత్రూమ్ అందరికి,
అందరికి? అచ్చా, ఇదొకటి ఉంది, అమ్మాయిలకి ఇటు ఉంది, అబ్బాయిలకి ఇటు.
అబ్బాయిలకి ఇటు ఉంది. మంచి శుభ్రంగా ఉంటాయా?
ఇప్పుడు ఈ వర్షాకాలం ఇట్లా నీళ్లు మొత్తం మీ దిక్కు వస్తాయట కదా, వస్తాయా? ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఈ నీళ్లు మొత్తం మీ దిక్కు వస్తే స్కూల్కి వచ్చేటప్పుడు ఇబ్బంది అనిపిస్తలేదా? కొంత ఇబ్బంది అవుతుంది కదా. స్కూల్కి వస్తురా మరి వర్షాకాలం ఒకవేళ నీళ్ళు అటు పోతే వస్తురా స్కూల్కి? ఎట్లా వస్తారు?
అవి తత్తంగా అలా గుక్క పెడతారు సార్.
ఆడ కూర్చోబెడతారు, అలా హాస్పిటల్ కూర్చోబెడతారు, స్కూల్కి రారిగా. మీకు ఎన్ని క్లాస్ రూమ్లు ఉన్నాయి?
5
5. మరి రెండే కనబడుతున్నాయి కాడ. 5 క్లాస్ రూమ్స్ ఉన్నాయి మొత్తం, 4 ఉన్నాయి. మీరు ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
4
నువ్వు 4th 5th first class నుండి ఉన్నారా అందరూ? నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అందరూ రా?
LKG లేదు, యూకేజీ లేదు,
First, second, third, fourth, fifth. మీకు టీచర్లు వస్తారా? Telugu, Hindi, English, maths? Hindi లేదు, తెలుగు ఇంకా మ్యాథ్స్.
Hindi లేదు, హిందీ లేదు.
ఓకే, అందరు వస్తారా టీచర్లు? అందరు టీచర్లు చెప్తారా మంచిగా చదువు? ఓకే, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? ఏమి ఇబ్బంది లేదు కదా స్కూల్లో? బెంచులు ఉన్నాయా? బెంచులు కూర్చోనీకి బెంచులు లేవు.
ఫ్యాన్లు ఉన్నాయి, బెంచులు లేవు.
చాక్ బోర్డు ఉందా? బోర్డు ఉందా? ఓకే, బెంచులు లేవు, కిందనే కూర్చుంటారా? ఓకే.
ఇప్పుడు మీకు ఇంత ముందు ఎండాకాలానికి ముందు మొన్న ఎన్నికలకు ముందు బ్రేక్ఫాస్ట్ పెట్టిండ్రా? పొద్దున పెట్టిండ్రా?
పొద్దున టిఫిన్
టిఫిన్ పెట్టిండ్రా? ఇప్పుడు పెడతాన్రా?
పెడతలేరు. టిఫిన్
ఎందుకు?
అడిగిర్రా? టిఫిన్ ఎందుకు పెడతలేరు అడిగిర్రా? అడిగిర్రా? ఏమో అడిగిర్రా?
ఏమైంది?
చెప్పు నాన్న, అడిగిర్రా? పైన బంద్ చేసిరని చెప్పిరట.
పైన అంటే ఎవరు?
పైన ఎవరు
ఆకాశమా?
ఎవరు బంద్ చేసిర్రు పైన?
ఎవరు పని చేశారు?
రేవంత్ రెడ్డి సారా? ఎవరు ఎవరు?
రేవంత్ రెడ్డి అట.
రేవంత్ రెడ్డి సార్ బంద్ చేసిన వాళ్ళకి తెలుసు, పైన ఎవరు బంద్ చేసిరో వాళ్ళకి తెలుసు. ఓకే,
ఇప్పుడు మీకు విద్యాశాఖ మంత్రి ఎవరు తెలుసా? విద్యాశాఖ మంత్రి ఎవరు? ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. మరి విద్యాశాఖ మంత్రి
ఎడ్యుకేషన్ మినిస్టర్, మీ మినిస్టర్ ఎవరు తెలుసా మీకు? తెలియదు.
తెలియదా? ఉన్నాడా అసలు?
ఉన్నాడా? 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 ఎవరు ఎవరు అనుకుంటున్నావు?
మీది ఏ ఊరు?
వరంగల్. ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
మీ నాన్న?
మా నాన్న బేరం తెస్తాడు, అయితే ఈ బల్లి
ఈ బల్లి వేసినాడు. ఇప్పుడు మీకు హాస్టల్ ఉందా?
లేదు.
అందరు ఇంటికంటే వస్తారు.
వచ్చిపోతారా ఇంటికాడ నుండి?
ఇప్పుడు ఈ డ్రెస్సులు ఎన్ని ఇస్తారు మీకు?
రెండు
ఏడాదికి 2 ఇస్తారా? సంవత్సరానికి 2 ఇస్తారు.
టై బెల్ట్ అన్ని ఇస్తారా?
మరి మీకు షూ ఇస్తారా? ఓన్లీ టై ఇస్తారు.
2 year Tie belt ఇస్తారు.
belt ఇస్తారా?
మీరు కుట్టి ఇవి ఇస్తారా? కుట్టించుకోవాలా మీరు ఎట్లా?
ఇప్పుడు
ఇస్తారు, వాళ్ళే
మీకు టిఫిన్ పెడితే తింటారా మరి? మంచిగా ఉంటుంది. అంటే మీకు టిఫిన్ పెట్టాలని ఉందా, వద్దని ఉందా? అందరు గట్టిగా చెప్పండి, మాకు టిఫిన్ కావాలి. మళ్ళీ గట్టిగా అనండి, మళ్ళీ గట్టిగా అనండి. రేవంత్ రెడ్డి సారు మాకు టిఫిన్ పెట్టండి. మళ్ళా రండి. సీతక్క మాకు టిఫిన్ పెట్టండి అనండి. మళ్ళా మళ్ళీ చెప్పండి. Very good. మీకు
మీకు ప్రాబ్లం ఏంది ఇప్పుడు? డ్రైనేజ్ వాటర్ వచ్చినప్పుడు ఇబ్బంది, మీరు క్లాస్ రూమ్ లో బోర్డు ఇబ్బంది అవుతుంది. సరే పోనీ డ్రైనేజ్ బాగా వచ్చినప్పుడు నీళ్లు బాగా ఫ్లోటింగ్ అయినప్పుడు అలా ఏమైనా బోర్డు ఉందా మీ క్లాస్ చెప్పడానికి హాస్పిటల్? లేదు. ఇక ఉత్తగానే కూర్చుంటారు అట్లనే, రాసుకుంటూ చదువుకుంటూ కూర్చుంటారు. టీచర్లు ఏం చెప్పరు ఇక ఆ రోజు, చదివేం చెప్పరు.
వాళ్ళు
వాళ్ళంతా నీళ్ళ పని మీదనే ఉంటారు, నీళ్ళు ఎప్పుడు పోతాయి ఏం కథ అని.
ఈ పైరవు చేయాలన్నా నీళ్ళు
బాగా వస్తాయా స్కూల్లోకి వచ్చేస్తాయి మొత్తం వాటర్, మొత్తం నీళ్లు లోపలికి వచ్చేస్తాయి, అంతా నిండిపోతుంది ఇక ఇబ్బంది అనిపిస్తుంది మీకు కొద్దిగా.
లోపలికి వచ్చేసి పోయిన అన్ని కూడా
మొత్తం గోదావరి నది ఇక్కడనే చూస్తారా మీరు? ఇదే గోదావరి నది మీకు.
సో ఒకటే నల్లనా, ఒకటే నల్లనా? వాటర్ ఈయనే తాగాలి, ఈయనే కడుక్కోవాలి. బాత్రూంలో నీళ్ళు వస్తున్నాయా? బాత్రూంలో నీళ్ళు ఇట్లా వస్తాయి. ఓకే.
అలా ఉన్నాయా?
సో ఇప్పుడు వీళ్ళ కింద ఇష్యూస్ అలా పొద్దుగాల టిఫిన్ కావాలి, ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి ఉంది.
ఉన్నాయా?
ఇంకేమైనా ఉన్నాయా? ఈ రెండు బెంచ్లు కావాలి. ఆమె పెద్ద పెద్ద పనే ఇది చెప్తే.
వాళ్ళు
కింద కూర్చుంటే చలి పెడుతుంది వాళ్ళకి,
పెడతారు.
అదే బండ బండ
చల్లగా ఉంది. అదే అదే.
చల్లు అంటది.
ఓకే. కిటికీలకు డోర్లు ఉన్నాయా? కిటికీలకు
ఉన్నాయి.
కొన్ని ఊసిపోయినాయి.
కోతులు వస్తాయి.
కోతులు వస్తాయి స్కూళ్ళకి, లోపలికి వస్తాయా?
వస్తాయి. మొన్న బియ్యం తిన్నాయి.
మరి ఏమైనా ఇబ్బంది అవుతా కోతులు వచ్చినప్పుడు? ఎవరికైనా కరిచిందా కోతి? ఓ ఈయన కోతి కరిచింది, వీళ్ళకి కరిచింది, వీళ్ళకి కరిచింది, నీకు కూడా కరిచింది కోతి? ఏమైనా ఎలుకలు ఉన్నాయా? ఉన్నాయి ఆఫీస్ రూమ్లు ఉన్నాయి. ఎవరికైనా కరిచింది ఎలుక? కోతులు అయితే కరిచినాయి మీకు. కోతి కరిచినప్పుడు ఇంజక్షన్ గిట్ల వేయించుకురా? మీ ఇంటికాడ వేయించిరా, సార్లు గిట్ల వేయించిరా? ఇంటికాడ మీ ఫాదర్ మీ అమ్మ నాన్నలు వేయించిరా? కోతులు పెడుతుందా అన్నట్టు ఈడ. కోతులు పోవాలంటే ఏం చేయాలి? కిటికీలు వేయాలి అంతేనా?
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు దీని మొత్తానికి ప్రహరీ గోడ లేదు, ఇక్కడ ప్రహరీ గోడ లేదు.
పర్వాలేదు కూడా లేదు. అవును. ఎవరైనా వచ్చేటప్పుడు మీ దాంట్లో ఎవరైనా మీకంటే చిన్న పిల్లలు ఎవరైనా ఇట్లా వచ్చినప్పుడు డ్రైనేజ్ ఎవరైనా పడిపోయిర్రా? తెలవక పడిపోయిర్రా?
నేను పడ్డా,
నువ్వు ఆడ పడ్డాడట మనోడు.
పడ్డావా?
ఆడ స్లిప్ అయ్యి ఆడ పడ్డా నేను.
నీళ్ళలో పడ్డావా?
నీళ్ళలో పడ్డవా?
దాంట్లో చాలా మంది పడ్డారు, చాలా మంది పడ్డారు.
ఎవరికైనా చాలా మంది పడ్డారు, చాలా మంది పడ్డారు.
దాంట్లోనా?
ఎవరికైనా దెబ్బలు తాకినాయా? ఈయనకి దెబ్బ తాకింది, నీకు తాకినాయా? ఆయనకు తాకింది, ఆయనకు తాకింది.
నేను ఆడ జారి పడ్డప్పుడు ఈ ముఖాలు
ఒక్కళ్ళు చెప్తే అందరు చెప్తారు, లేకపోతే ఎవరు చెప్తలేరు.
అదే
సో ఒక్కొక్క వీళ్ళే కనుక మాట్లాడితే అసెంబ్లీలో వందల ఇష్యూస్ బయటికి రావు సార్.
అంతే.
వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళని తీసుకోపోతే వీళ్ళే ఇష్యూ వీళ్ళే చెప్పుకుంటారు.
ఇప్పుడు మనం మర్చిపోయినా గుర్తు చేస్తలేరు వాళ్ళ బల్లలని.
మర్చిపోయినా గుర్తు చేస్తారు బెంచ్లు అని చెప్పి. సో మీకు టిఫిన్ కావాలి అంతేనా? టిఫిన్, బెంచ్లు, పుస్తకాలు ఇస్తురా? పుస్తకాలు ఇంకేం ఇస్తారు? బుక్స్ తో పాటు పెన్స్ ఇస్తారు, పెన్సిల్స్ ఇస్తారు. బాత్రూంలో డోర్లు ఉన్నాయా?
మొత్తం ఇదేదో ముందరిది వెనకాలది.
పిలిచి మరీ చెప్తుంది వీళ్ళు ఇరిగినాయి జర చూడండి. సో ముఖ్యమంత్రి గారికి ఏమన్నా ఇదే రేవంత్ రెడ్డి గారికి ఈ వీడియో చూడమని చెప్తారా? ఈ వీడియో చూడాల్సిందే కదా, మంత్రి సీతక్క వీడియో చూడాల్సిందే కదా. ఈ వీడియో చూడుర్రి, వీళ్ళ బాధ మీకు అర్థమవుతుంది. టీవీలో చూసుకోవా? టీవీలో చెప్పుర్రి సీతక్కకి ఈ వీడియో చూడమని చెప్పుర్రి, అటు చూసి చెప్పుర్రి, ఇక చూస్తారు. ఓకే ఓకే, సరిపోతుంది సరిపోతుంది. సో తల్లిదండ్రుల కంటే ఎక్కువ బాధ వీళ్ళకు ఉంది సార్ ఇక్కడ. తల్లిదండ్రులకు ఎక్కువ అంటే ఎక్కువ బాధ. చిన్నగా చిన్నగా నాన్న, చిన్నగా.
మెల్లగా మెల్లగా పడతారు.
బెంచ్లు వస్తాయా?
బెంచ్లా బెంచ్ మీద కూర్చోబుద్ది అవుతుందా? కింద కూర్చోబుద్ది అవుతుందా? ఇబ్బంది అవుతుందా కూర్చుంటే? ఫుడ్ మంచిగుందా? నిజంగా ఫుడ్ బాగుందా? మంచిగుందా? మంచిగా పెడుతురా ఫుడ్? ఏమేమి పెడతారు ఫుడ్? అన్నీ పెడతారు.
పప్పు ఇట్లా పెడతారు.
ఏమైనా పురుగులు వస్తాయి ఎప్పుడన్నా? అంత మంచిగానే ఉంటుందా?
అదే యాయమ్మ రానప్పుడు వచ్చినప్పుడు మంచిగా వండుతారు వాళ్ళు.
ఈ ఆయమ మంచిగా ఉంటుందా?
ఎంటికలు వస్తాయి.
ఇంటికి వస్తాయి.
వేరే వాళ్ళు వండితే ఎంటికలు వస్తాయి, రాయిలు వస్తాయి, అసలు ఇంత ఇంత అన్నం పడేస్తారు.
ఇప్పుడు మీకు చల్ల మజ్జిగ పోస్తారా?
ఈ ఆయమ్మ మంచిగా వండుద్ది, మంచిగా
చల్ల పోస్తారా?
పోతున్నారు.
చల్ల చల్ల మజ్జిగ పోతలేరా? జావ పోతానరా? జావ పోతానరా? తీయటి జావా పోతానరా? రాగి జావా
అంటే ఇలా టిఫిన్ ప్లేస్ లో పొద్దుగాల జావ పెడుతున్నారు 11 గంటలకు.
లేదు, అది వేరు ఇది వేరు, అది వేరు ఇది వేరు.
అది వేరు. ఓకే okay okay okay. So మీకు కోతులు పెడుతున్నది, కోతులు ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా కుక్కలు వస్తాయా లోపలికి?
పొద్దున్న కోతులు వస్తాయి బాగా.
కుక్కలు కోళ్ళు, కుక్కలు కరిచినా ఎవరికైనా? కుక్క కరిచిందా? స్కూల్లోనే కరిచిందా? స్కూల్లో కరవలే?
స్కూల్లో ఏమైనా ఇబ్బంది అయితే హెచ్ఎం సార్ తీసుకొని పోతారు హాస్పిటల్.
అవునా? కుట్లు కూడా పడ్డాయి.
మా కుట్లు పడ్డాయి అప్పుడు, కుట్లు పడ్డాయి, కోసుకొని కోసుకొని పడ్డాయి.
ఇక కోళ్ళు కూడా మీతోనే ఉంటాయా? కోళ్ళు వస్తున్నాయిగా.
మాతో ఆడుకుంటాయి మంచిగా. గిన్నె పట్టదు.
Okay okay.
Right.
So thank you, thank you. So చాలా ఇష్యూస్ ఉన్నాయి వీళ్ళవి కూడా. వాస్తవానికి ఇష్యూ ఏం లేదనుకున్నాం సార్ మనం.
అదే
అక్కడ మనం ఒకటి మర్చిపోయినాం, అక్కడ వాటర్ అది ఉంది, ఆ వాటర్ది వాళ్ళు చేపియలేకపోయినారు.
అవును, కానీ లేవు చేపిలే.
సో అది ఈయనే చేసేసినారు. చిన్న ట్యాంక్ ఉంది పైన, ఒక చిన్న ట్యాంక్ చూపి పైన చిన్నగా ఉంది ట్యాంక్. ఆ ట్యాంక్ మీద 2 రాళ్ళు పెట్టారు. మనం అన్నీ ఉన్నాయి అనుకున్నాము, అన్నీ ఉన్నాయనే మాట్లాడినాము. తీరా వాళ్ళ దగ్గర పోయేసరికి రియాలిటీ అనేది బయటపడ్డది. ఎస్, రియాలిటీ వచ్చింది. అది పిల్లల దగ్గర నుండి రియాలిటీ వచ్చింది. ఆ గేట్ అడ్డే పెట్టిరు, ఆ పరాడు కూడా ఇటు దాకా పెట్టిరు, ఇటు కట్టియాల్సిన కూడా. అది పాత స్కూల్, అది వాస్తవానికి పాత స్కూలు. ఆ పాత స్కూల్ని తీపిచ్చేసినారు, అక్కడ కూల్పిచ్చేసినారు.
కొలవ
సో అది వంట రూము, తర్వాత ఇది స్కూల్. దాదాపు ఒక 4 క్లాసెస్ ఉన్నాయి, అటు 2 క్లాసులు అటు 2 క్లాసులు అంతే.
లే, ఆ క్లాసులలో స్కూల్స్లోనే టీచింగ్ చేస్తలేరు, ఓన్లీ దీంట్లోనే మొత్తం.
రన్ అవుతలేవు, ఓన్లీ 2 క్లాసెస్ అయితే. 2 క్లాసులలో
అది వంటగదికి వాడుతాండ్రు, లేకపోతే వాళ్ళు వచ్చిన స్టాక్ ఉంటుంది కదా బియ్యం, లేకపోతే ఇతర వంట గిన్నెలు అవన్నీ పెట్టుకోవాలి కదా, దాంట్లో పెడుతున్నారు అన్నట్టు.
రెండు క్లాసులలో 1 to 5th.
ఇప్పుడు ఈ రూమ్ పూర్తి కాలేదు కాబట్టి ఈ రూమ్లో పెట్టాల్సిన వస్తువులు ఆ రూమ్లో పెడుతున్నారు అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు చూడరాదు, ఆ చివరి రూము వాళ్ళే వాడుతున్నారు దాన్ని, అది వాళ్ళే తాళం వేసుకుంటారు. ఏది వాళ్ళకు వచ్చిన బియ్యం కానీ, వంట గిన్నెలు కానీ, గ్యాస్ కానీ, లేకపోతే ఇంకా ఇతర వస్తువులు ఏవైతే ఉంటాయో దాంట్లో పెట్టేసుకుంటారు. క్లాస్ రూమ్స్ అంటే ఇవే. ఇప్పుడు ఇది పూర్తయి ఉంటే అక్కడ అది వాడుకోవడానికి వీలయ్యేది. క్లాస్కి ఒక క్లాస్ రూమ్ ఉండేది.
మార్కండేయన ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే? ఏమనిపిస్తుంది?
చెప్పు, నీ ఒపీనియన్ ఏమనిపిస్తుంది అంటున్నా.
చేయాలి, సీతకు వచ్చి అన్ని రెడీ చేసేయాలి అది.
సో 1 year పూర్తయిపోయింది. ఈ ప్రైమరీ స్కూల్స్ చూస్తుంటే, సిచ్యువేషన్స్ చూస్తుంటే వచ్చినప్పుడు అంత మంచిగానే అనిపించింది. పిల్లల దగ్గర పోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వాళ్ళే మనకు గుర్తు చేస్తారు సార్.
పరిస్థితి చూస్తే.
ఇంకా బెంచ్లు కావాలి మాకు, కింద కూర్చోలేకపోతున్నాం, చలి పెడుతూ కోతులు వస్తున్నాయట, కోతులు కరుస్తున్నాయట, చాలా ఉన్నాయి ఇష్యూస్.
ఆ,
ఇంకా మనం ఈ ప్రైమరీ స్కూల్ కాకుండా హైయర్ స్కూల్ కూడా ఒకసారి పోయే ప్రయత్నం చేయాలి. అక్కడ లంచ్ టైం కదా సార్, సో ఆ ఫుడ్ కూడా వాళ్ళని అడిగితే ఇంకా క్లారిటీ వస్తుంది.
అవును.
ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క రకంగా ఫుడ్ వండుతారు. కొంతమంది బాగా వండుతారు, కొంతమంది బాగా వండలేకపోతారు. అందుకే కదా బాగా వండలేకపోతున్నారు అనేది ఫుడ్ పాయిజన్స్.
అవును.
చాలా మందికి మంచిగా వండాలని ఉంటుంది, కానీ వాళ్ళు పంపించే భోజనమో లేకపోతే వాళ్ళు చేసే వ్యవహారమో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇది పసరాకి సంబంధించిన ప్రైమరీ స్కూల్ సిచ్యువేషన్. మళ్ళీ మేము ఏటు నాగరం పోతున్నాం. ఏటు నాగరంలో ఉన్న సిచ్యువేషన్ చూపిస్తాం. దాదాపు 500 నుండి 600 మంది స్ట్రెంత్ ఉంటారట. చాలా పెద్ద స్కూల్. ఆ స్కూల్ కూడా 2 కమాండ్ సెక్షన్ స్కూల్ అని చెప్తున్నారు. అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కలిసి ఉంటారట. కో ఎడ్యుకేషన్ ఆ స్కూల్ అని చెప్తున్నారు. అడిగి పోతే తెలుస్తుంది మొత్తం వ్యవహారం. ఫుల్ టైం ఫోకస్ పెట్టినాము ములుగు జిల్లా మీద, ఓన్లీ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద. సో నెక్స్ట్ మేము నెక్స్ట్ కాన్స్టిట్యున్సీ వరంగల్ అనుకుంటున్నాం. సార్ కూడా రెడీగా ఉన్నాడు మంగళవారం రోజు, నెక్స్ట్ ట్యూస్డే. సో వరంగల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఉన్న ప్రతి అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ ఎడ్యుకేషన్ తర్వాత హెల్త్ ఉంది. హెల్త్ మీద కూడా తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ల పంచాయతీ కూడా ఈ మధ్యకాలంలో తెరపైకి వస్తుంది కాబట్టి వాటి విషయంలో కూడా కొంత సీరియస్గా మేము ఫైట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం. Thank you so much.